Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, అందరూ సంసారాన్ని త్యజించినట్లయితే వారు భగవంతుడి సంకల్పానికి విరుద్ధంగా ప్రవర్తించిన వారు అవుతారు కదా. మనం అందరం గృహస్థ జీవితం గడపాలన్నదే ఆయన సంకల్పం అని నువ్వు అంటున్నావు. కానీ నీ భార్య బిడ్డలు మరణించినప్పుడు అది ఆయన సంకల్పంగా భావించవు ఎందుకని? పేదరికంలో మగ్గుతున్నప్పుడు అది ఆయన సంకల్పంగా తలచవెందుకని? మాయ మనల్ని భగవత్ సంకల్పాన్ని తెలుసుకొనివ్వదు. ఆయన మాయ కారణంగా అనిత్యం నిత్యంగాను, నిత్యం అనిత్యంగాను తోస్తుంది. సంసారం అనేది అనిత్యం. ఆయన మాయ కారణంగా ఇది వాస్తవమైందిగా తోస్తుంది. భార్య బిడ్డలు, సోదరి సోదరులు, తల్లిదండ్రులు, ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ నాకు చెందినవే అనే భావన కలుగుతుంది. మాయలో విద్య అవిద్య అని రెండు ఉన్నాయి. అవిద్యామాయ భగవంతుణ్ణి మరిపింపచేస్తుంది. విద్యామాయ అంటే జ్ఞానం, భక్తి, సాధు సాంగత్యం. ఇది మనిషిని భగవంతుని వైపుగా తీసుకువెళుతుంది. భగవద్ అనుగ్రహంతో మాయకు అతీతమైన వ్యక్తికి అంతా సమానమే. విద్య అవిద్యలన్నీ సమానమే. కామకాంచనాల్లో అనుభవించడానికంటూ ఏముంది? మిఠాయి గొంతులో నుండి కిందికి దిగిపోగానే అది తీయగా ఉందా లేక పుల్లగా ఉందా అని కూడా గుర్తుండదు. అందరూ సంసారాన్ని ఎందుకు త్యజిస్తారు? సమయం రాకుండానే పరిత్యజించటం సాధ్యమవుతుందా? భోగాలు అనుభవించటం పూర్తయినప్పుడు త్యజించడానికి సమయం ఆసన్నమవుతుంది. బలవంతంగా ఎవరైనా త్యాగం చేయగలరా?